హాయ్ అండి అందరికీ నమస్కారం ఈ నెల నాలుగు నుండి మే ఇరవై ఎనిమిది వరకు డోలు కర్తరీ అలాగే నిజకర్తరీ ప్రారంభం కాబోతున్నాయి శాస్త్రం ప్రకారం ఈ కర్తరీ సమయంలో పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు వ్యాపారాలు మొదలుపెట్టడం వాహనాలను కొనడం వాహన పూజలు చేసుకో చేయించుకోవడం పిల్లలను స్కూల్లో చిన్నపిల్లలకు సంబంధించిన వేడుకలు ఇలా ఏ శుభకార్యాలు చేయాలన్నా జ్యోతిష్యం ప్రకారంగా మంచి రోజే కాదా అని తప్పనిసరిగా చూసుకుంటాము అయితే శుభకార్యాలకు మంచి రోజులు ఉన్నట్లే కొన్ని కొన్ని చెడు రోజులు కూడా ఉంటాయి వాటిని డోలికర్తరి అని అంటారు ఈ కత్తరి సమయంలో కొన్ని పనులను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు ఈ వైశాఖ మాసంలో మే నాలుగు నుండి మే ఇరవై ఎనిమిది వరకు కత్తరి సమయంలో ఎటువంటి పనులు చేయాలి ఎటువంటి పనులను చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ కర్తరీ సమయంలో భూమికి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి భూమికి సంబంధించిన పనులను చేయకూడదు అంటే భూమికి ఎట్టే పరిస్థితుల్లోనూ తవ్వకూడదు భూమిని తవ్వి గుంటలు తీయకూడదు అలాగే భూమిని తవ్వి చెట్లను నాటకూడదు అలాగే కాలువలో తవ్వడం వంటివి చేయకూడదు అలాగే ఈ కత్తరీ సమయంలో శంకుస్థాపన పనులకు చాలా దూరంగా ఉండాలి ఇంటికి సంబంధించిన శంకుస్థాపనలు అస్సలు చేయకూడదు అలాగే నూతన గృహప్రవేశాలు చేయకూడదు అద్దె ఇళ్ళల్లోకి మారకూడదు గృహాలను బాగు చేయించకూడదు ఈ కర్తరీ సమయంలో ఇంటికి సంబంధించిన పనులను మొదలు పెట్టకూడదు ఇక వాహన విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి చాలామంది కొత్త వాహనాలను కొంటూ ఉంటారు అయితే కర్తరీ సమయంలో పొరపాటున కూడా కొత్త వాహనాలను కొనకండి ఒకవేళ కొంటే మాత్రం యాక్సిడెంట్లు జరిగే ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి కొత్త బైక్లు కొనడం కొత్త కార్లు కొనడం అస్సలు చేయకూడదు అలాగే వాహనాలకు పూజ చేయించకూడదు ఇక ఈ కత్తరీలో కొత్త వాహనాలు నడపకూడదు ఈ కత్తరీ సమయంలో పొరపాటున కూడా చెట్లను నరకకూడదు అలాగే వ్యవసాయ పనులను చేయకూడదు విత్తనాలు జల్లడం తోటలు వేయడం వంటి పనులను చేయకూడదు ముఖ్యంగా ఈ కర్తరీ సమయంలో కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు అలాగే చిన్నపిల్లలకు పుట్టువే వెంట్రుకలను తీయించకూడదు అలాగే చెవులు కుట్టించకూడదు ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తెయిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి అన్నింటికన్నా ముఖ్యంగా లక్ష్మీ స్వరూపమైన బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది ఇక మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది ఇంటికి మరమ్మతులు చేయకూడదు అలాగే భూములను కొనకూడదు రిజిస్ట్రేషన్లు చేయించకూడదు గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ కర్తరీ సమయంలో దూర ప్రయాణాలను చేయకూడదు ఈ కర్తరీ సమయంలో ఏవైనా శుభకార్యాలను నిర్వహిస్తే మీ ఇంటికి అరిష్టం జరుగుతుంది మీ కుటుంబానికి ఆర్థిక నష్టాలు పడతాయి ఇక ఈ కత్తరీ సమయంలో ఎలాంటి పనులను చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసనాలు చేసుకోవచ్చు అలాగే పిల్లలకు బారసాలు చేసుకోవచ్చు పిల్లలకు పేర్లు పెట్టుకోవచ్చు ఈ కర్తరీ సమయంలో వివాహాలు జరిపించవచ్చు అలాగే వ్రతాలు చేసుకోవచ్చు పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు నదీ స్నానాలు చేయవచ్చు శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు అలాగే శాంతి పూజలు చేసుకోవచ్చు ఇలాంటి చిన్నపాటి శుభకార్యాలకు మంచి రోజులు చూసుకొని నిర్వహించుకోవచ్చు ఈ వైశాఖ మాసంలో పొరపాటును కూడా తెలిసి తెలియక కొన్ని తప్పులను చేయకూడదు ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో తలకు నూనె రాసుకొని తలస్నానం చేయకూడదు అలాగే మధ్యాహ్న సమయం నిద్రించకూడదు రాగి వస్తువులు అలాగే ఇత్తడి వస్తువులను ఉపయోగించకూడదు ముఖ్యంగా ఆహార నిమిషంలో కొన్ని నియమాలు పాటించాలి ఈ వైశాఖ మాసంలో పూజలు చేసేవారు ఉల్లిపాయ అసలు తినకూడదు ఈ నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి విష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో ఎలాంటి పనులు చేయడం ద్వారా శ్రీహరి అనుగ్రహంతో పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం ఈ వైశాఖ మాసంలో తప్పనిసరిగా స్నానం చేయాలి ఈ నెలలో నదీ స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది ఈ వైశాఖ మాసంలో కటిక పేదవాడైనా అత్యంత ధనవంతుడైనా సరే తమ తమ కొద్ది వ్యక్తి కొద్దీ ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి పూజించి పేదవారికి దాన ధర్మాలు చేస్తే ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది ఈ వైశాఖ మాసంలో విష్ణుదేవుని పూజించకుండా దాన ధర్మాలు చేసే శక్తి ఉండి కూడా ఈ వైశాఖ మాసంలో పేదవారికి దానం చేయకపోతే మరుసటి జన్మలో పిచాచులై పుడతారట ఈ వైశాఖ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది ఈ వైశాఖ మాసంలో వీలైనంత ఎక్కువగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి ఇంట్లో పూజ చేసేవారు ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాయాలి అప్పుడు మాత్రమే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది ఇక పూజ చేసే స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడి దీపారాధన చేయకూడదు చక్కగా కూర్చొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అప్పుడు మాత్రమే మీ పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది ఈ వైశాఖ మాసంలో ప్రతి శనివారం రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి వైశాఖ శనివారాల్లో రావిచెట్టును పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ఈ కత్తరీ సమయంలో విశేషంగా సూర్యభగవానుడిని పూజించాలి మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదు డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది కాబట్టి కత్తరీ సమయంలో సూర్యుడు అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ప్రతిరోజు ఉదయం తలస్నానం చేసిన తరువాత సూర్యుడిని అర్థం సమర్పించి సూర్యుడికి నమస్కారం చేసుకుంటే చాలు జీవితాంతం భోగభాగ్యాలను పొందుతారు